ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పటి వరకు వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ టుడేస్ టాపిక్లోకి వెళ్తే అయితే సప్త చిరంజీవులని చెప్పుకునే వ్యాస మహర్షి, హనుమాన్, విభీషణ, మహాబలి, కృపాచార్య, పరశురామ అండ్ అశ్వత్థామ. మిగతా ఆరుగురు అయితే వాళ్ళ చేసుకున్న మంచి పనుల వల్ల చిరంజీవులుగా మారుతారు. అండ్ అశ్వత్థామ అయితే తన శాపం వల్ల చిరంజీవిగా మారుతాడు. ఆ శాపం ఏంటో అండ్ కురుక్షేత్రంలో అశ్వత్థామ పాత్ర ఏంటో ఈ వీడియోలో మనం అయితే తెలుసుకోబోతున్నాం. ముందుగా అశ్వత్థామ స్టోరీలోకి వెళ్తే, ద్రోణాచార్యుడు శివుడితో సమానమైన పరాక్రమాలు కలిగిన కొడుకును పొందడం కోసం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి చాలా సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తాడు. ద్రోణాచార్యుడు భార్య అయిన కృపికి ఒక కుమారుడు కలుగుతాడు. ఆయన తన నుదుటిపై ఒక దివ్య రత్నంతో జన్మిస్తాడు. ఇది ఆయనకి చాలా శక్తిని ఇస్తుంది. అది ఆకలిని, దాహం, అలసట, వృద్ధాప్యం, వ్యాధులు వంటి వాటి నుంచి రక్షిస్తుంది. ద్రోణాచార్యుడు చాలా తక్కువ డబ్బులతో సాధారణ జీవితాన్ని గడిపేవాడు. ఒకసారి అశ్వత్థామకు పాలు కూడా కొనలేని దీనస్థాయితో కుటుంబాన్ని గడిపేవాడు. బాల్యం చాలా కష్టమైంది అశ్వత్థామకు. తన కుటుంబానికి మెరుగైన జీవితాన్ని అందించాలని కోరుతూ ద్రోణుడు తన సహ విద్యార్థి మరియు ప్రాణ స్నేహితుడైన ద్రుపదుడి సహాయం కోసం పాంచాల రాజ్యానికి వెళ్తాడు. ద్రుపదుడు రాజవ్వక ముందు ద్రోణుడికి అర్ధరాజ్యం ఇస్తానని వాగ్దానం చేస్తాడు. అయితే ఇప్పుడు ద్రుపదుడు స్నేహాన్ని మరిచి ద్రోణుడితో ఇలా అంటాడు, ఒక రాజు మరియు బిచ్చగాడు స్నేహితులుగా ఎలా ఉండగలరు అని అవమానిస్తాడు. ఈ సంఘటన తర్వాత ద్రోణుడి దుస్థితిని చూసిన కృపాచార్యుడు ద్రోణుణ్ణి హస్తినాపురికి ఆహ్వానిస్తాడు. అందువలన ద్రోణుడు పాండవులు మరియు కౌరవులిద్దరికీ గురువు అవుతాడు. యువరాజులతో కలిసి ద్రోణాచార్యుడి కుమారుడైన అశ్వత్థామ కూడా మంచి దివ్య ఆయుధాల గురించి నేర్చుకుంటూ మరియు యుద్ధంలో మంచి నిపుణుడిగా అవుతాడు. అర్జునుడైతే ద్రోణాచార్యుడికి ప్రియ శిష్యుడిగా ఉండేవాడు. అర్జునుడంటే ముందు నుంచి అశ్వత్థామకు అస్సలు నచ్చేది కాదు. ఎందుకంటే తన తండ్రి తనకంటే అర్జునుడినే ఎక్కువగా పొగిడేవాడు. కౌరవులు ఈ విధంగా పాంచాల రాజ్యాన్ని గురుదక్షిణగా ద్రోణాచార్యుడికి ఇస్తారు. అప్పుడు ద్రోణాచార్యుడు అశ్వత్థాముణ్ణి ఆ రాజ్యానికి రాజుగా నియమిస్తాడు. కురుక్షేత్ర యుద్ధం చాలా భీకరంగా సాగుతుంది. ద్రోణాచార్యుడిని ఓడించడం అంత సులువు కాదని కృష్ణుడు అర్థం చేసుకుని పాండవులతో కలిసి ఈ విధంగా సూచించాడు. ఒకవేళ ద్రోణుడు తన కొడుకు యుద్ధంలో చంపబడ్డాడని తెలుసుకున్నట్టయితే అతని దుఃఖం అతన్ని యుద్ధాన్ని చేయనివ్వకుండా ఆపుతుంది.
కాబట్టి ద్రోణుడి కుమారుణ్ణి చంపామని చెప్పి అశ్వత్థామ అనే ఏనుగుని చంపాలి అని భీముడికి ఉపాయం చెబుతాడు శ్రీకృష్ణుడు. అప్పుడు ద్రోణుడు నిజంగానే అశ్వత్థామ మరణించబడ్డాడని తను దుఃఖంతో యుద్ధాన్ని ఆపేసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ధృష్టద్యుమ్నుడు దుఃఖిస్తున్న ఆ ఋషిని నరికేస్తాడు. అప్పుడు తన తండ్రిని చంపిన మోసపూరిత మార్గం గురించి తెలుసుకున్న అశ్వత్థామ కోపంతో ఉండి పాండవులపై నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. నారాయణాస్త్రం అనేది యుద్ధం చేస్తున్న ప్రతి సైనికుడిని చంపుతుంది. అది తెలుసుకున్న కృష్ణుడు అందరినీ ఆయుధాలు కింద పడేయమని, రథాల్ని విడిచిపెట్టి యుద్ధాన్ని ఆపమని చెబుతాడు. అప్పుడు ప్రజలందరూ కృష్ణుడు చెప్పిన విధంగా చేస్తారు. అప్పుడు నారాయణాస్త్రం ఆ ప్రజల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. నారాయణాస్త్రం విఫలమవడంతో అశ్వత్థామ ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. శత్రువులందరినీ ఆగ్నేయాస్త్రం పూర్తిగా నాశనం చేస్తుంది. అది గమనించిన అర్జునుడు వరుణాస్త్రాన్ని ఉపయోగించి ఆగ్నేయాస్త్రం యొక్క ప్రభావాలను అణిచివేస్తాడు. కానీ అప్పటికే అది పాండవ సైన్యంలోని చాలా మందిని బలి తీసుకుంది, పూర్తిగా నాశనం కూడా చేసింది. అయితే అశ్వత్థామ ధృష్టద్యుమ్నుడిని ఓడిస్తాడు. అశ్వత్థామకు వ్యతిరేకంగా యుద్ధంలో పాల్గొనే ప్రక్రియలో సాత్యకి మరియు భీముడు అతన్ని చంపడంలో విఫలమవుతారు. అశ్వత్థామ యోధులిద్దరినీ ఓడించి వారిని కూడా యుద్ధరంగం నుంచి వెనక్కి వచ్చేలా చేస్తాడు. అశ్వత్థామ ఒక సాధారణ మరియు శక్తివంతమైన విల్లును ఉపయోగించడం ద్వారా ఒకేసారి లక్షలాది బాణాలను ప్రయోగించాడు. దాని ఫలితంగా అర్జునుడి మూర్ఖత్వం ఏర్పడుతుంది. అశ్వత్థామ మళ్ళీ అర్జునుడిని ఓడించడానికి ప్రయత్నిస్తాడు. కానీ చివరికి అర్జునుడే తన శరీరాన్ని అనేక బాణాలతో కొట్టడం ద్వారా అశ్వత్థామను ఓడిస్తాడు. అది అతనికి అపస్మారక స్థితిని కలిగిస్తుంది మరియు అశ్వత్థామ రథసారథి అర్జునుడి నుంచి దూరంగా తీసుకువెళ్తాడు. పాండవులు అత్యంత శక్తివంతమైన యోధుల్లో ఒకరైన పాండ్యరాజ్యానికి చెందిన రాజు మలయధ్వజుడు. ఆయన అశ్వత్థామతో పోరాడతాడు. వారి మధ్య సుదీర్ఘమైన విలువిద్య తర్వాత అశ్వత్థామ మలయధ్వజుడిని ఆయుధరహితంగా మార్చుతాడు మరియు అతన్ని అక్కడి నుంచి చంపే అవకాశాన్ని పొందుతాడు. అయినా అతడు చంపడు, ఎందుకంటే తాత్కాలికంగా అతన్ని విడిచిపెట్టాడు. మలయధ్వజుడు ఏనుగుపై అశ్వత్థామకు వ్యతిరేకంగా ముందుకు సాగుతాడు మరియు ఒక శక్తివంతమైన బాణాన్ని విసురుతాడు. అది అతన్ని నాశనం చేస్తుంది అనుకుంటాడు. కానీ అశ్వత్థామ మలయధ్వజుడిని శిరచ్ఛేదనం చేసి అతని ఆయుధాలను కూడా కత్తిరిస్తాడు మరియు మలయధ్వజుని యొక్క ఆరుగురు అనుచరులను కూడా చంపేస్తాడు.
ఇది చూసిన కౌరవ సైన్యంలోని గొప్ప యోధులందరూ అశ్వత్థామ చేసిన పనికి ప్రశంసిస్తారు. దుశ్శాసనుడి భయంకరమైన మరణం తరువాత అశ్వత్థామ దుర్యోధనుడు హస్తినాపుర సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని పాండవులతో సంధి చేసుకోవాలని సూచిస్తారు. తరువాత దుర్యోధనుడు భీముడిచే కొట్టబడి మరణాన్ని ఎదుర్కొన్న తర్వాత కౌరవ పక్షం నుండి ప్రాణాలతో బయటపడిన చివరి ముగ్గురు అశ్వత్థామ, కృప మరియు కృతవర్మ అతని వైపుకు పరిగెడతారు. అశ్వత్థామ దుర్యోధనుని ప్రతీకారం తీర్చుకుంటానని ప్రమాణం చేస్తాడు. మరియు శల్యుడు పగటిపూట చంపబడిన తరువాత దుర్యోధనుడు అతన్ని నియమిస్తాడు. కృపాచార్యుడు మరియు కృతవర్మతో కలిసి అశ్వత్థామ రాత్రి పాండవులు శిబిరంపై దాడి చేయాలని ఆలోచిస్తాడు. అశ్వత్థామ అక్కడికి చేరుకున్నప్పుడు పాండవుల శిబిరానికి కాపలాగా ఉన్న భయంకరమైన దయ్యం రూపంలో ఉన్న శివుడిని ఎదుర్కొంటాడు. అతన్ని గుర్తించకుండా అశ్వత్థామ నిర్భయంగా తన శక్తివంతమైన ఆయుధాలతో భయంకరమైన ఆ దయ్యం రూపంలో ఉన్న శివుడిపై దాడి చేస్తాడు. కానీ దానిపై ఒక్క దెబ్బ కూడా వేయలేకపోతాడు. ఆ తర్వాత అశ్వత్థామ అగ్ని కూడా వేయలేకపోతాడు. కానీ అశ్వత్థామ అగ్నిగుంటలో కూర్చుని శివుణ్ణి గురించి ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. చివరికి ఆ దయ్యం మాయమయ్యి ఆ తర్వాత శివుడు అశ్వత్థామ ముందు తన నిజ రూపంలో కనిపిస్తాడు. అతనికి దివ్య ఖడ్గాన్ని అందజేస్తాడు. అప్పుడు శివుడు స్వయంగా అశ్వత్థామ శరీరంలోకి ప్రవేశిస్తాడు. అశ్వత్థామ పాండవుల శిబిరంలోకి ప్రవేశించిన తర్వాత అతడు మొదట పాండవ సైన్యానికి అధిపతి అయిన ధృష్టద్యుమ్నుడిని తన్ని లేపుతాడు. లేచిన తర్వాత గొంతు నులిమి చంపేస్తాడు. అప్పుడు అశ్వత్థామ పదకొండు మంది రుద్రులతో సమానంగా తన క్రియాశీలతను చూపించి వారందరినీ చంపుతూ ఉండగా అశ్వత్థామ కోపం నుండి పారిపోవడానికి ప్రయత్నించే వారిని శిబిరం బయట కృపాచార్యుడు మరియు కృతవర్మ నరికి చంపేసేవారు. ఇంతకు ముందు అశ్వత్థామ దుర్యోధనుడికి పాండవులను చంపి వారి తలలను తీసుకొస్తానని ప్రమాణం చేస్తాడు. అప్పుడు దుర్యోధనుడు తుదిశ్వాసతో వేచి ఉంటాడు. అశ్వత్థామ శిబిరం నుంచి నేరుగా దుర్యోధనుడి వద్దకు వెళ్తాడు. వెళ్ళి ఉప పాండవులను పాండవులనుకుని చంపి వారి తలలను చూపిస్తాడు. అప్పుడు వెంటనే దుర్యోధనుడు బాధపడతాడు. బాధపడి తన తుది శ్వాసను విడుస్తాడు.
అప్పుడు అశ్వత్థామ అయ్యో పాండవ వంశంలోని చివరి వారిని చంపాను అనుకుని చాలా బాధపడతాడు. ఉప పాండవుల మరణ వార్తను విన్న పాండవులు కోపంతో అశ్వత్థామను చంపడానికి వస్తారని ముందే గ్రహించిన అశ్వత్థామ చాలా భయపడతాడు. భీముడు కోపంతో ద్రోణాచార్యుడి యొక్క కుమారుడైన అశ్వత్థామను చంపడానికి పరుగెడతాడు. అప్పుడు గంగానది తీరంలో ఉన్న వ్యాస మహర్షి ఆశ్రమంలో తనని కనిపెడతాడు. సజీవంగా ఉన్న పాండవులను చూసి బాగా కోపంతో అశ్వత్థామ పాండవులను చంపే ప్రమాణాన్ని నెరవేర్చడానికి బ్రహ్మాస్త్రాన్ని తీసి ప్రయోగిస్తాడు. తనను తాను రక్షించుకోవడానికి అర్జునుడు కూడా ఒక బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు శక్తివంతమైన ఆయుధాలు ఒకదాన్నొకటి ఘర్షణ చెంది వ్యతిరేక దిశల్లో ప్రయోగిస్తే అప్పుడు అది విధ్వంసం సృష్టిస్తుందని వ్యాస భగవానుడు అడ్డుకుంటాడు. అప్పుడు అర్జునుడిని మరియు అశ్వత్థాముడిని ఆయుధాలను వెనక్కి తీసుకోమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు తన ఆయుధాన్ని తాను వెనక్కి తీసుకుంటాడు. అయితే అశ్వత్థామ అది ఎలాగో తెలియక తన ఆయుధాన్ని తీసుకోకుండా ఉండిపోతాడు. అప్పుడు వ్యాస భగవానుడు ఏదో ఒక జీవి మీదకి ప్రయోగించమని చెప్తాడు. అప్పుడు తప్పకుండా అని చెప్పి తన స్వలాభం కోసం వాడుకుంటాడు. అతడు ఉత్తర గర్భం వైపు బ్రహ్మాస్త్రాన్ని మళ్ళిస్తాడు. అప్పుడు ద్రౌపది, సుభద్ర, సుదేష్టల అభ్యర్థన మేరకు శ్రీకృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న బిడ్డను ఆ బ్రహ్మాస్త్రం నుంచి కాపాడతాడు. శ్రీకృష్ణుడు అప్పుడు చాలా కోపంతో గర్భంలో ఉన్న శిశువును చంపడానికి ప్రయత్నించావు కనుక కలియుగం ముగిసే వరకు నీ గాయాల నుండి రక్తం మరియు చీము కారడంతో అడవుల్లో తిరుగుతావు. నీకు కలియుగం ముగిసే వరకు ఇంకా చావు ఎదురు కాదు అని శపిస్తాడు. అప్పుడు అశ్వత్థామ అడవిలోకి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోతాడు. తన నుదుటిన ఉన్న రత్నాన్ని కూడా శ్రీకృష్ణుడికి అప్పగిస్తాడు.